ఓం శాంతి. ఈరోజు మురళి 1/7/2024. మధురమైన పిల్లలారా, శాంతిధామము పావనమైన ఆత్మల ఇల్లు, పవిత్రమైన ప్రపంచం అది. సో అది పావనమైన ఆత్మల యొక్క ఇల్లు. కావున ఇంటికి వెళ్ళాలంటే సంపూర్ణంగా పావనులుగా కండి. బాబా ఇంటికి వెళ్ళాలి అంటే మనం సంపూర్ణంగా పావనంగా కావాలి. పావనమయ్యే ప్రాక్టీస్ చేయాలి. ఎంతెంత పవిత్రంగా అవుతామో అంతంత మనం పవిత్ర ప్రపంచానికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. అందుకే బాబా అంటున్నారు, మధురమైన పిల్లలారా, మీరు పావనంగా అయినప్పుడే పావనమైన ప్రపంచానికి వెళ్ళగలుగుతారు అని బాబా చెప్తున్నారు. ప్రశ్న: బాబా పిల్లలందరికీ ఏ గ్యారెంటీ ఇస్తారు? జవాబు: మధురమైన పిల్లలు, మీరు నన్ను స్మృతి చేసినట్లయితే ఏ శిక్షలు అనుభవించకుండా మీరు నా ఇంటికి వచ్చేస్తారు. ఇదే నేను గ్యారెంటీ ఇస్తున్నాను. బాబాని స్మృతి చేస్తే శిక్షలు అవసరం ఉండదు. పవిత్ర సాగరుని యొక్క జతలో పవిత్రంగా అయిపోతాం, పవిత్రమైన ఇంటికి వెళ్తాం, శిక్షలు అవసరం లేదు. అందుకయ్యే బాబా అంటున్నారు, పిల్లలారా నేను గ్యారెంటీ ఇస్తున్నాను, నన్ను స్మృతి చేస్తే మీరు శిక్షలు అవసరం లేకుండా నా ఇంటికి వచ్చేస్తారు. మీరు ఒక్క తండ్రితోనే మీ హృదయాన్ని జోడించండి. ఈ పాత ప్రపంచాన్ని చూస్తూ చూడకుండా ఉండండి. ఈ ప్రపంచంలో ఉంటూ పవిత్రంగా అయి చూపించండి. అప్పుడు తండ్రి మీకు విశ్వరాజ్యాధికారాన్ని తప్పకుండా ఇస్తారు. బాబా ఏమంటున్నారు? ఈ ప్రపంచంలో ఉంటూ పవిత్రంగా అయి చూపించండి, అప్పుడు బాబా మనకు విశ్వరాజ్యాధికారాన్ని తప్పకుండా ఇస్తారు. విశ్వరాజ్యాధికారం ఎప్పుడు లభిస్తుంది? ఎప్పుడైతే బాబాని స్మృతి చేస్తామో, పవిత్రంగా అవుతాము, ఈ పాత ప్రపంచం పైన మోహమమకారాలని వదిలేస్తాము, అప్పుడు విశ్వరాజ్యాధికారం లభిస్తుంది. ఓం శాంతి. ఇప్పుడు బాబా పిల్లలైన మనల్ని తమ ఇంటికి తీసుకెళ్లేందుకు వచ్చారని పిల్లలందరికీ తెలుసు. మరి ఇప్పుడు ఇంటికి వెళ్ళాలని మీకు మనసులో కలుగుతోందా? ఏ విధంగా లౌకికంలో పుట్టింటికి వెళ్ళాలంటే అక్కయ్యలకు ఎంత ఇష్టం అనిపిస్తుంది, ఆ విధంగా బాబా పిల్లలైన మనకు మధుబనానికి వెళ్ళాలంటే ఎంత ఇష్టం అనిపిస్తుంది. అట్లాగే బాబా అంటున్నారు, పరంధామానికి వెళ్ళేకి మనసు కలుగుతోందా మీకు అని బాబా ప్రశ్నిస్తున్నారు.
ఆత్మిక పిల్లలను ఆత్మిక తండ్రి అడుగుతున్నారు. అది సర్వాత్మల ఇల్లు పరంధామం. ఇక్కడ జీవాత్మల ఇల్లు, జీవాత్మలందరి ఇల్లు ఒకటి కాదు, ఎంతమంది ఉంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్. తండ్రి వచ్చారని మీరు అర్థం చేసుకున్నారు. తండ్రిని ఆహ్వానించి పిలిచారు, మమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళండి అనగా శాంతిధామంలోకి తీసుకెళ్ళండి అని పిలిచారు. ఓ ఆత్మల్లారా, పతితులైనా మీరు ఎలా ఇంటికి వెళ్ళగలరు? పవిత్ర ప్రపంచానికి ఎలా వెళ్ళగలరు? బాబా అంటున్నారు, పవిత్ర ప్రపంచానికి వెళ్ళాలంటే పవిత్రంగా కావాలి కదా. మీ హృదయాన్ని మీరు ప్రశ్నించుకోండి అని బాబా అంటున్నారు. పావనులుగా తప్పక కావాలి. ఇప్పుడిక ఇంటికి వెళ్ళాలి అని బాబా చెప్తున్నారు, ఇంకేమీ చెప్పరు. భక్తి మార్గంలో మీరు ఇంత సమయం చేసిన పురుషార్థం దేనికోసం? ముక్తి కోసమే కదా. కావున ఇప్పుడు ఇక ఇంటికెళ్ళే ఆలోచన ఉంది కదా అని బాబా అడుగుతున్నారు. బాబా దీని కొరకే కదా మేము ఇంత భక్తిని చేశాము అని పిల్లలు అంటారు. జీవాత్మలు ఎవరైతే ఉన్నారో వారందరినీ తీసుకెళ్లాల్సిందేనని మీకు కూడా తెలుసు. కానీ పవిత్రంగా ఇంటికెళ్ళాలి. మళ్ళీ పవిత్రమైన ఆత్మలే మొట్టమొదట సృష్టిలోకి రాగలవు, సత్యుగంలోకి. అపవిత్రమైన ఆత్మలు ఇంట్లో ఉండజాలవు. ఇప్పుడు కోట్లాది ఆత్మలు ఏవైతే ఉన్నాయో వారందరూ తప్పకుండా ఇంటికి వెళ్ళాలి. అనేక జీవరాశులు కూడా ఇంటికి వెళ్ళాల్సిందే. ఆ ఇంటిని శాంతిధామము లేదా వానప్రస్థం అని అంటాం. ఆత్మలైన మనం పావనంగా అయ్యి పావనమైన శాంతిధామంలోకి వెళ్ళాలి. పావనమైతేనే పావనమైన ప్రపంచానికి వెళ్ళగలుగుతాం. బాబా అంటున్నారు, పావనంగా ఈ పావనమైన శాంతిధామంలోకి వెళ్ళాలి అంతే. ఇది ఎంత సహజమైన విషయం. అది ఆత్మల పావన శాంతిధామం, ఇది జీవాత్మల పావన సుఖధామం స్వర్గం. మళ్ళీ ఇప్పుడు ఇది జీవాత్మల పతిత దుఃఖధామం అయిపోయింది. ఇందులో తికమక పడే విషయమే లేదు. శాంతిధామంలో ఆత్మలన్నీ పవిత్రంగా ఉంటాయి. అది ఆత్మల పవిత్ర ప్రపంచం, నిరాకారి మరియు నిర్వికారి ప్రపంచం. ఇది జీవాత్మలందరి పాత ప్రపంచం. అందరూ పతితులుగా అయిపోయారు. పతితులుగా అయిపోయిన దాని కారణంగానే బాబా అంటున్నారు, పావన ప్రపంచానికి మమ్మల్ని తీసుకెళ్ళండి తండ్రి అని పిలుస్తూ ఉంటారు. ఆత్మలను పావనంగా చేసి పావన ప్రపంచమైన శాంతిధామంలోకి తీసుకెళ్లేందుకే బాబా వచ్చారు. దీనికోసమే రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. ఎవరైతే రాజయోగాన్ని నేర్చుకొని పావనమైతారో వారే పావన సుఖధామంలోకి వెళ్తారు. ఇది చాలా సహజమైనది. ఇందులో ఏ విషయం గురించి విచారించాల్సిన ఆవశ్యకత లేదు.
ఏది అవసరం లేదు విచారించాల్సిన అవసరం. ఇంటికి వెళ్ళడానికి విచారం దేనికి? బుద్ధి ద్వారా అర్థం చేసుకోవాలి. మనల్ని పావన శాంతిధామంలోకి తీసుకెళ్లేందుకు ఆత్మల తండ్రి వచ్చారు. అక్కడికి వెళ్ళే దారి ఏదైతే మనం మర్చిపోయామో దాన్ని ఇప్పుడు బాబా వచ్చి తెలియచేస్తున్నారు. కల్పకల్పము వచ్చి ఓ పిల్లలారా, శివబాబానైనా నన్ను స్మృతి చెయ్యండి అని చెప్తున్నారు. సర్వుల సద్గతి దాత ఒక్క సద్గురువే. వారే వచ్చి బాబా అంటున్నారు, పిల్లలకు సందేశాన్ని లేదా శ్రీమతాన్ని ఇస్తున్నారు. పిల్లలు, ఇప్పుడు మీరు ఏం చేయాలి? అర్ధకల్పం మీరెంతో భక్తిని చేశారు, ఎంతగానో ఎన్నో దుఃఖాలను చూశారు, ఖర్చు చేస్తూ చేస్తూ నిరుపేదలుగా అయిపోయారు. అన్నీ చెప్తున్నారు బాబా, ద్వాపరయుగం నుంచి మనం ఏం చేస్తున్నామని. ఆత్మ కూడా సతోప్రధానం నుండి తమోప్రధానం అయిపోయింది. ఈ చిన్న విషయం అర్థం చేసుకోవాలి అంతే. ఇప్పుడు ఇక ఇంటికి వెళ్ళాలా లేదా? అవును బాబా, తప్పకుండా వెళ్ళాలి అంటారు. అది మా మధురమైన నిశ్శబ్దమైన ఇల్లు. తప్పకుండా ఇప్పుడు పతితులుగా ఉన్నారు, కావుననే అక్కడికి వెళ్ళలేరు. ఇది కూడా పిల్లలు అర్థం చేసుకున్నారు. నన్ను స్మృతి చేసినట్లయితే బాబా అంటున్నారు, మీ పాపాలు సమాప్తమైపోతాయని బాబా చెప్తున్నారు. నేను కల్పకల్పము ఇదే సందేశాన్ని ఇచ్చేందుకు వచ్చాను. స్వయాన్ని ఆత్మగా భావించండి. ఈ దేహమైతే సమాప్తం కావాల్సిందే, ఏది మిగలదు. ఈ ప్రపంచము సమాప్తం కావాల్సిందే. ఈ కండ్లతో ఏదైతే చూస్తున్నామో అదంతా సమాప్తమై కొత్త ప్రపంచానికి తిరిగి వెళ్ళాలి. దాన్ని నిరాకార లోకం అంటారు. నిరాకారి ఆత్మలందరూ అక్కడ ఉంటారు. అది ఆత్మల ఇల్లు. నిరాకారుడైన తండ్రి కూడా అక్కడ ఉంటారు. ఆత్మలు ఉంటాయి, పరమాత్మను ఉంటారు. తండ్రి అందరికన్నా చివరిలో వస్తారు. ఎందుకు? అపవిత్రమైనప్పుడే పవిత్రం చేయడానికి పవిత్ర సాగరుడు రావాల్సి పడుతుంది కదా. అందుకే బాబా అంటున్నారు అందరికన్నా చివరిలో వస్తారు. ఎందుకంటే మళ్ళీ అందరినీ వాపస్ ఇంటికి తీసుకెళ్ళడానికి వస్తారు. ఒక్క పతితాత్మ కూడా వెళ్ళడానికి వీల్లేదు. ఇందులో ఎటువంటి తికమక పడే విషయము, కష్టమైన విషయము లేదు. ఓ పతిత పావన రాండి, మమ్మల్ని పావనంగా చేసి మీతో పాటు తీసుకెళ్ళండి అని గాయనం చేస్తూ వచ్చారు. వారు సర్వులకు తండ్రి. మళ్ళీ ఎప్పుడైతే మనం పాత్రను అభినయించేందుకు కొత్త ప్రపంచంలోకి వస్తామో అప్పుడు చాలా కొద్ది మంది ఉంటారు. ఎక్కడ 850 కోట్ల మంది, ఎక్కడ 9 లక్షల మంది, చాలా కొద్ది మంది ఉంటారు. మిగిలిన ఈ కోట్లాది మంది ఆత్మలు పరంధామంలో వెళ్ళి ఉంటాయి. సత్యుగంలో కొద్ది మంది జీవాత్మలు ఉంటారు. అక్కడ చిన్న వృక్షం ఉంటుంది. మళ్ళీ అది వృద్ధి అవుతూ అవుతూ పోతుంది. వృక్షంలో అనేక ధర్మాల వెరైటీ వృక్షం ఉంది కదా, దాన్నే కల్పవృక్షం అని అంటారు. ఏదైనా అర్థం కాకపోతే అడగచ్చు, బాబా మేం కల్పమాయుష్ 5000 సంవత్సరాలని ఎలా విశ్వసించాలి అని కొందరు అడుగుతారు.
అరే తండ్రి అయితే సత్యాన్నే వినిపిస్తారు కదా, చక్రం యొక్క లెక్క కూడా చెప్తున్నారు కదా. బాబా అంటున్నారు, ఈ కల్పం యొక్క సంగమ యుగంలోనే బాబా వచ్చి దైవీ రాజధానిని స్థాపన చేస్తున్నారు. అది ఇప్పుడు లేదు. సత్యుగంలో ఒకే రాజధాని ఉంటుంది. ఈ సమయంలో మీకు రచయిత మరియు రచనల యొక్క జ్ఞానం వినిపిస్తున్నారు. బాబా అంటున్నారు, నేను కల్పకల్పము కల్పం యొక్క సంగమ యుగంలోనే వస్తానని బాబా చెప్తున్నారు. నేనొచ్చి కొత్త ప్రపంచ స్థాపనం చేస్తాను. పాత ప్రపంచం సమాప్తమైపోతుంది. డ్రామా ప్లాన్ అనుసారంగా కొత్తది నుండి పాతదిగా, పాతది నుండి కొత్తదిగా అవ్వాలి. దీనిలో పూర్తి 4 భాగాలున్నాయి. దీన్నే స్వస్తిక్ అని అంటారు. వారు ఏమీ అర్థం చేసుకోరు. భక్తి మార్గంలో బొమ్మలాట నాడినట్లుగా చూపిస్తారు. లెక్కలేనన్ని చిత్రాలు ఉన్నాయి బాబా చెప్తున్నారు. దీపావళి రోజు విశేషంగా చిత్రాల దుకాణాన్ని పెడతారు. అనేక అనేక చిత్రాలున్నాయి. ఒకరేమో శివబాబా మరియు పిల్లలైన మనము అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. మళ్ళీ ఇక్కడికి వస్తే, ఈ సృష్టిలోకి వస్తే లక్ష్మీనారాయణల రాజ్యం, ఆ తర్వాత సీతారాముల రాజ్యం, ఆ తర్వాత ఇతర ధర్మాలు వస్తాయి. మళ్ళీ అందరూ వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు పిల్లలైన మీరు కూడా ఇంటికి వెళ్ళాలి. ఈ ప్రపంచమంతా వినాశం అవ్వాల్సి ఉంది. ఇప్పుడు ఇక ఇందులో ఉండేదేముంది? ఇది పాత ప్రపంచం, ఇందులో ఏంది ఉండాలి? అంతా పోయే ప్రపంచం ఇది. అందుకే బాబా అంటున్నారు, ఇందులో ఉండాల్సిన ఆవశ్యకతనే లేదు. అలాంటి పాత ప్రపంచం ఇది. ఈ ప్రపంచం వైపుకి అసలు మనసే పోదు. ఒక్క ప్రియుని వైపే మనస్సు పెట్టాలి. నా ఒక్కనితోనే మీ హృదయాన్ని జోడించినట్లయితే మీరు పావనంగా అయిపోతారని బాబా చెప్తున్నారు. ఇప్పుడు ఎంతో సమయం అయిపోయింది, ఇంకా కొద్ది సమయమే ఉంది. సమయం వెళ్ళిపోతూ ఉంటుంది. యోగంలో ఉండకపోతే అంతిమంలో వాళ్ళు చాలా పశ్చాత్తాప పడతారు. అయ్యో తెలుసుకొని కూడా ఉండలేకపోతేనే అని చాలా పశ్చాత్తాపడాల్సి పడుతుంది. శిక్షలు అనుభవిస్తారు. పదవి కూడా భ్రష్టమైపోతుంది. మన ఇంటిని వదిలి ఎంత కాలమైందో ఇప్పుడు మీకు తెలుసు కదా. ఇంటికి వెళ్ళేందుకే కష్టపడుతున్నారు కదా. తండ్రి కూడా ఇంటిలోనే లభిస్తారు. 5000 సంవత్సరాలు అయిపోయింది. వారు సత్యుగంలో లభించరు. ముక్తిధామంలోకి వెళ్లేందుకు మనుషులు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. దాన్ని భక్తి మార్గం అని అంటారు. ఇప్పుడు డ్రామానుసారంగా భక్తి మార్గం సమాప్తం కావాల్సి ఉంది. ఇప్పుడు నేను మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్లేందుకు వచ్చానని బాబా చెప్తున్నారు.
ఎవరెంత పావనంగా అవుతారో అంత ఉన్నత పదవిని పొందుతారు సత్యుగంలో. ఇందులో తికమక పడే విషయమే లేదు. పిల్లలు, మీరు నన్ను స్మృతి చేయండి, నేను మీకు గ్యారెంటీ ఇస్తున్నాను. మనుషుల గ్యారెంటీ నమ్ముతాం, వస్తువుల గ్యారెంటీ నమ్ముతాం. బాబా ఏమంటున్నారు? నా గ్యారెంటీ నేను ఇస్తున్నాను చూడండి అంటున్నారు బాబా. నేను గ్యారెంటీ ఇస్తున్నాను, మీరు ఏ శిక్షలు అనుభవించకుండా ఇంటికి వెళ్ళిపోతారు నన్ను స్మృతి చేసినట్లయితే. పదవి కూడా భ్రష్టమైపోతుంది. స్మృతి చేయకపోతే శిక్షలు అనుభవించాల్సి పడుతుంది మరియు పదవి కూడా తక్కువ అవుతుంది. స్మృతి ద్వారానే మీ వికర్మలు వినాశమైపోతాయి. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత నేను వచ్చి అదే అర్థాన్ని తెలియచేస్తున్నాను. మిమ్మల్ని తిరిగి వాపస్ తీసుకెళ్ళడానికి నేను అనేక మార్లు వచ్చాను. మనం అనేక మార్లు అయ్యాము, బాబా కూడా మనల్ని తీసుకెళ్ళడానికి అనేక సార్లు వచ్చారు. పిల్లలైన మీరే ఓటమి గెలుపుల పాత్రను అభినయిస్తారు. మళ్ళీ మిమ్మల్ని తీసుకెళ్లేందుకు నేను వస్తాను. ఇది పతిత ప్రపంచం కావుననే ఓ పతిత పావన రాండి, మేము వికారి పతితులం, మీరొచ్చి నిర్వికారి పావనులుగా తయారు చెయ్యండి అని పిలుస్తారు. ఇప్పుడు పిల్లలైన మీరు సంపూర్ణ నిర్వికారీలుగా కావాలి. ఎవరైతే చివర్లో వస్తారో వారు శిక్షలు అనుభవించి వెళ్తారు. బాబా అంటున్నారు, ఎవరైతే చివర్లో వస్తారో వాళ్ళు శిక్షలు అనుభవించి వెళ్తారు. నిర్వికారీలుగా కారు కాబట్టి, టైం ఉండదు కాబట్టి. ఎవరైతే చివర్లో వస్తారో వారు శిక్షలు అనుభవించి వెళ్తారు. కావున మళ్ళీ ఆ రెండు కళలు తక్కువగా ఉన్న ప్రపంచంలోకి వారు వస్తారు. వారిని సంపూర్ణ పవిత్రులు అని అన్నారు. కావున ఇప్పుడు పురుషార్థం కూడా పూర్తిగా చేయాలి. తక్కువ పదవి లభించే విధంగా ఉండకూడదు. రావణ రాజ్యం లేకపోయినా కానీ పదవైతే నంబర్ వారుగా ఉంటుంది కదా. సత్యుగంలో రావణ రాజ్యం ఉండదు, కానీ పదవి నంబర్ వారుగా ఉంటుంది. అందుకే బాబా అంటున్నారు, పదవి అయితే నంబర్ వారుగా ఉంటుంది కదా. ఆత్మలో మలినాలు కలిస్తే మళ్ళీ తనకు శరీరం కూడా అటువంటిదే లభిస్తుంది. ఆత్మ బంగారు యుగం నుండి వెండి యుగానికి చెందినదిగా అయిపోతుంది. వెండి మలినం ఆత్మలోనే కలుస్తుంది. మళ్ళీ రోజు రోజుకు ఎక్కువ చీచీ మలినాలు కలుస్తూ పోతాయి. బాబా చాలా బాగా అర్థం చేయిస్తారు. ఎవరైనా అర్థం కాకపోతే చేతులెత్తండి అని చెప్తున్నారు. సృష్టి చక్రం గురించి చెప్తున్నారు బాబా.
ఎవరైతే 84 జన్మల చక్రాన్ని తిరిగారో వారికే అర్థం చేయిస్తారు. ఎవరికైనా బాబా అంటున్నారు, ఇతడు 84 జన్మల అంతిమంలో నేనొచ్చి ప్రవేశిస్తాను, ఇతడే మళ్ళీ మొట్టమొదట నంబర్ లేకొస్తారు. ఎవరైతే మొదట ఉన్నారో అతడే మళ్ళీ చివర్లో వస్తారు, అతడే మొదటి నంబర్లేకి వెళ్ళాలి. 84 జన్మలు తీసుకుంటూ చివర్లేకొస్తారు, మళ్ళీ ఆయనే మొదటి నంబర్లేకి వెళ్ళాలి. ఎవరైతే అనేక జన్మల అంతిమంలో పతితులుగా అయిపోయారో అతడి శరీరం లేకే పతిత పావనునైనా నేను వస్తాను, అతన్ని పావనంగా తయారు చేస్తాను. బాబా ఎంత స్పష్టంగా అర్థం చేయిస్తున్నారు. నన్ను స్మృతి చేస్తే మీ పాపాలు భస్మమైపోతాయి. గీతా జ్ఞానం ఏదైతే మీరు ఎంతో విన్నారు మరియు వినిపించారు కూడా, కానీ దాని ద్వారా కూడా మీకు సద్గతి లభించలేదు. ఎంతోమంది సన్యాసులు మీకు తీయ తీయని మాటలతో శాస్త్రాలను వినిపించారు. ఆ మాటలు విని గొప్ప వ్యక్తులు వెళ్ళిపోగవుతారు. అది కర్ణరసంగా ఉంటుంది. భక్తి మార్గం అంతా కర్ణరసమే. కానీ ఇక్కడైతే బాబా తన పిల్లలకి అర్థం చేయిస్తున్నారు, పిల్లలారా నన్ను స్మృతి చేయండి, ఇప్పుడు భక్తి మార్గం పూర్తి అవుతోంది, నేను పిల్లలైన మీకు జ్ఞానాన్ని ఇచ్చేందుకు వచ్చానని బాబా తెలిపిస్తున్నారు. బాబా ఇచ్చే జ్ఞానం గురించి ఎవ్వరికీ తెలీదు. నేను జ్ఞాన సాగరుణ్ణి. జ్ఞానము అని నాలెడ్జ్నే అంటారు. మీ చేత అన్నింటినీ చదివిస్తారు. 84 జన్మల చక్రం గురించి అర్థం చేయిస్తారు. మీలో మొత్తం జ్ఞానమంతా ఉంది. స్థూలవతనం నుండి సూక్ష్మవతనాన్ని దాటి మళ్ళీ మూలవతనంలోకి వెళ్తారు. మొట్టమొదట లక్ష్మీనారాయణల వంశం ఉంది. అక్కడ వికారి పిల్లలుండరు, రావణరాజ్యమే ఉండదు. అంతా యోగ బలము ద్వారానే జరుగుతుంది. ఇప్పుడు ఇక కొడుకుగా ఈ గర్భ మెహల్లోకి వెళ్ళాలని సాక్షాత్కారం అవుతుంది. సంతోషంగా వెళ్తారు. అక్కడ కూడా జనమరణ చక్రాలు ఉంటాయి. కానీ మనం ఎవరింటికి వెళ్ళి గర్భంలో ప్రవేశిస్తామనేది మనకు తెలుస్తుంది, వాళ్లకు తెలుస్తుంది. అంత పారదర్శకంగా ఉంటుంది. సంతోషంగా వెళ్తారు. ఇక్కడైతే మనుష్యులు ఎంతగా బాధపడతారు, అరుస్తారు. ఇక్కడైతే గర్భ జైల్లోకి వెళ్తారు. అక్కడ ఏడ్చే విషయము, బాధపడే విషయమే ఉండదు. సత్యుగంలో శరీరాన్ని అయితే తప్పకుండా మార్చాల్సే ఉంటుంది. ఏ విధంగా పాము తన కుబుసాన్ని మారుస్తుంది కదా, ఇందులో తికమక పడే విషయమే లేదు. అలాగే ఎక్కువగా ప్రశ్నలు అడగాల్సిన అవసరము లేదు. పూర్తిగా పావనంగా అయ్యే పురుషార్థంలో నిమగ్నమైపోవాలి. బాబాను స్మృతి చేయడం ఏమైనా కష్టమా? మీరు తండ్రి ముందు కూర్చున్నారు కదా, మీ తండ్రినైన నేను మీకు సుఖము యొక్క వారసత్వాన్ని ఇస్తున్నాను.
మరి మీరు ఈ ఒక్క అంతిమ జన్మలో స్మృతిలో ఉండలేరా? ఇక్కడ బాగా అర్థం చేసుకుంటారు. అయినా కానీ ఇంటికెళ్ళి భార్య మొదలైన వారి ముఖాన్ని చూడడంతో మాయ తినేస్తుంది. ఎవరిపైనా మమకారాన్ని ఉంచుకోకండి. అదంతా సమాప్తమయ్యేదే ఉందని బాబా చెప్తున్నారు. ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. నడుస్తూ తిరుగుతూ తండ్రిని మరియు మీ రాజధానిని స్మృతి చేయండి. అలాగే దైవీ గుణాలని కూడా ధారణ చేయాలి. సత్యుగంలో ఈ అశుద్ధమైన వస్తువులు, మాంసం మొదలైనవి ఏవీ ఉండనే ఉండవు. అశుద్ధమైన అపవిత్రమైన వస్తువులే ఉండవు. వికారాలని కూడా వదిలేయాలి అని బాబా చెప్తున్నారు. నేను మీకు విశ్వరాజ్యాధికారాన్ని ఇచ్చేందుకు వచ్చాను. ఇందులో ఎంత సంపాదన ఉంది? మరి మీరు పవిత్రంగా ఎందుకు ఉండరు? అపారమైనటువంటి విశ్వరాజ్యాధికారం అనే పదవి లభిస్తున్నప్పుడు మరి తప్పకుండా పవిత్రంగా ఉండాలి కదా. కేవలం ఒక్క జన్మ పవిత్రంగా ఉండడం ద్వారా ఎంత సంపాదన కలుగుతుంది? కలిసే ఉండండి, కానీ జ్ఞాని ఆత్మలుగా ఉండండి. పవిత్రంగా ఉండి చూపించినట్లయితే అందరికన్నా ఉన్నత పదవిని పొందగలుగుతారు. ఎందుకంటే మీరు బాలబ్రహ్మచారీలు కదా. మళ్ళీ జ్ఞానం కూడా కావాలి. ఇతరులను మీ సమానంగా కూడా తయారు చేయాలి, కష్టపడాలి. ఏ విధంగా మీరు కలిసి ఉంటూ కూడా పవిత్రంగా ఉంటున్నారో సన్యాసులకు చూపించాలి. అప్పుడు వీరిలో ఎంత శక్తి ఉంది అని వారు భావిస్తారు. ఈ ఒక్క జన్మ పవిత్రంగా ఉండడం ద్వారా 21 జన్మలకు మీరు విశ్వాధిపతులుగా అయిపోతారని బాబా చెప్తున్నారు. పవిత్ర ప్రపంచానికే మీరు మాలికులుగా అయిపోతారు ఒక్క జన్మ పవిత్రంగా ఉన్నట్లయితే. ఎంత పెద్ద కానుక లభిస్తుంది. మరి పవిత్రంగా ఉండి ఎందుకు చూపించకూడదు? సమయం చాలా తక్కువగా ఉంది పిల్లలారా. శబ్దం కూడా వ్యాపింప చేయాలి, అనేక ఆత్మలకు సందేశం ఇవ్వాలి. వార్తాపత్రికల్లో కూడా పడుతుంది. రిహార్సల్స్ అయితే చూశారు కదా, ఒక్క అటం బాంబుతో ఎటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటి వరకు ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారు. కానీ ఇప్పుడైతే ఎటువంటి బాంబులు మొదలైనవి తయారు చేశారంటే వాటి ద్వారా ఎటువంటి కష్టము ఉండదు. ఒక దెబ్బతో అందరూ అంతమైపోతారు. చూస్తున్నారు కదా, గాజా దేశం గజగజలాడిపోతా ఉంది కదా. ఇజ్రాయెల్ యొక్క దాడికి మొత్తం దేశం దేశమే సమాప్తం అయిపోతూ ఉంది. తో బాబా అంటున్నారు, రిహార్సల్స్ అయితే జరుగుతుంది, హాస్పిటల్స్ మొదలైనవి. ఆ తర్వాత ఇంకా అనేక ఉపాయాలను రచిస్తారు. హాస్పిటల్స్ మొదలైనవి ఏవీ ఉండవు. ఎవరు కూర్చొని సేవ చేస్తారు?
బాబా అంటారు, తద్దినాల భోజనాలు తినేందుకు బ్రాహ్మణులు మొదలైన వాళ్ళు కూడా ఎవరు ఉండరు. బాంబు వేయగానే సమాప్తమైపోతారు. భూకంపాలలో అన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. పెద్ద సమయం పట్టదు. ఇక్కడ లెక్కలేనంత మంది మనుషులు ఉన్నారు. సత్యుగంలో చాలా కొద్ది మంది ఉంటారు. మరి ఇంతమంది ఎలా వినాశం అవుతారు? ఇంకా మున్ముందు చూస్తూ పోండి మీరు. అక్కడైతే ప్రారంభంలో 9 లక్షల మంది మాత్రమే ఉంటారు. మిగతా వాళ్ళంతా పరంధామంలో ఉండిపోతారు. ఫకీర్లు కూడా మీరే, <laughs> అమీరులు కూడా మీరే, ఏమీ లేని నిరుపేదలు మీరే, 2 కిరీటాలు కలిగిన రాజాది రాజులు విశ్వరాజ్యాధికారులు మీరే. ఈశ్వరుడు కూడా మీకే ప్రియమైన వారు. ఇప్పుడు అందరినీ వదిలి స్వయాన్ని ఆత్మగా అర్థం చేసుకున్నారు. ఇటువంటి ఫకీర్లకు తండ్రి ఎంతో నచ్చుతారు. ఏమీ లేదనే వాళ్ళకే, ఎవరూ లేరనే వాళ్ళకే బాబా నచ్చుతారు. సత్యుగంలో చాలా చిన్న వృక్షం ఉంటుంది. విషయాలనైతే ఎన్నో అర్థం చేయిస్తారు. నటులు ఎవరైతే ఉన్నారో ఆ ఆత్మలందరూ అవినాశినే. వారు తమ తమ పాత్రలను అభినయించేందుకు వస్తారు. కల్పకల్పము మీరే వచ్చే విద్యార్థులుగా ఈ తండ్రి ద్వారా చదువుకుంటున్నారు. బాబా మనల్ని పవిత్రంగా చేసి తమతో పాటు తీసుకెళ్తారని మీకు తెలుసు. బాబా కూడా డ్రామానుసారంగా బంధించబడి ఉన్నారు. అందరినీ తప్పకుండా వాపసింటికి తీసుకెళ్తారు. కావుననే పాండవ సైన్యం అనే పేరు అనేది ప్రఖ్యాతంగా ఉంది. పాండవులైన మీరు ఏం చేస్తున్నారు? మీరు తండ్రి ద్వారా రాజ్యభాగ్యాన్ని ఖచ్చితంగా కల్పపూర్వం వలె నంబర్వార్ పురుషార్థానుసారంగా తీసుకుంటున్నాం. రాజయోగం ద్వారా రాజ్యభాగ్యాన్ని తీసుకుంటున్నాం. అచ్చా, मीठे मीठे सिकलरे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. ధారణ కోసం ముఖ్య సారం. ఒకటో పాయింట్, బాబాకు ప్రియమైన వారిగా అయ్యేందుకు పూర్తి ఫకీరులుగా కండి. దేహాన్ని కూడా మరచి స్వయాన్ని ఆత్మగా భావించడమే ఫకీరులుగా కావడం. తండ్రి నుండి అతిపెద్ద కానుకను తీసుకునేందుకు సంపూర్ణ పావనంగా అయ్యి చూపించాలి. విశ్వరాజ్యాధికారం అనే కానుకను తీసుకునేందుకు బాబా అంటున్నారు సంపూర్ణ పావనంగా అయ్యి చూపించాలి.
సెకండ్ పాయింట్, ఇప్పుడు వాపసు ఇంటికి వెళ్ళాలి. కావున పాత ప్రపంచం పైన మీ మనస్సు పెట్టుకోకూడదు. ఒక్క ప్రియునిపైనే మనస్సు పెట్టుకోవాలి. తండ్రిని మరియు రాజధానిని స్మృతి చేయాలి. ఇప్పుడు వాపసు ఇంటికి వెళ్ళాలి. పాత ప్రపంచం పైన మనస్సు పెట్టుకోకూడదు. ఒక్క ప్రియునిపైనే మనస్సు పెట్టుకోవాలి. తండ్రిని మరియు రాజధానిని స్మృతి చేయాలి. వరదానం, బ్రాహ్మణ జీవితంలో సదా చియర్ఫుల్ మరియు కేర్ఫుల్ మూడ్లో ఉండే కంబైన్డ్ రూపధారిగా కండి. బ్రాహ్మణ జీవితంలో చియర్ఫుల్గా చిరునవ్వుతో ఉండాలి, కేర్ఫుల్గా అనగా జాగ్రత్తగా ఉండాలి. జ్ఞాన మార్గం అనేది సర్కస్లోని తీగపైన నడిచేలాంటి మార్గం కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండేటువంటి కంబైన్డ్ స్వరూపధారిగా కండి. ఎవరు కేర్ఫుల్గా ఉంటారు? ఎవరు బాబా స్మృతిలో ఉంటారో, కంబైన్డ్గా ఉంటారో వారే కేర్ఫుల్గా ఉంటారు. వివరణ, ఒకవేళ ఏదైనా పరిస్థితిలో ప్రసన్నత మూడ్ మారిపోయినట్లయితే దాన్ని సదాకాలపు ప్రసన్నత అన్నారు కదా. బ్రాహ్మణ జీవితంలో సదా ప్రసన్నంగా మరియు కేర్ఫుల్గా, సంతోషంగా మరియు జాగ్రత్తగా ఉన్నటువంటి మూడు ఉండాలి. మూడు మారిపోకూడదు. మూడు మారిపోయినట్లయితే నాకు ఏకాంతం కావాలి, ఈరోజు నా మూడు బాగోలేదు అని అంటారు. ఒంటరి వారిగా అయినప్పుడే మూడు మారిపోతుంది. సదా కంబైన్డ్ రూపంలో ఉన్నట్లయితే మూడు మారిపోదు. మనోస్థితి మారదు. ఎప్పుడైతే కంబైన్డ్గా ఉంటారో అప్పుడు ఏ స్థితులకు ఏ పరిస్థితులకు మనం ఆలోచన చేయము కాబట్టి మన మూడ్ మారడానికే వీలుండదు. స్లోగన్, ఏ ఉత్సవమునైనా జరుపుకోవడం అనగా స్మృతి మరియు సేవ ఉత్సాహంలో ఉండడం. ఉత్సవాన్ని జరుపుకోవడం అంటే సేవ మరియు స్మృతి ఈ యొక్క ఉత్సవంలో ఉత్సాహంలో ఉండడం. ఉత్సాహంలో ఉండడమే ఉత్సవం జరుపుకోవడం. బాబా అనేక అనేకమైనటువంటి విషయాలను మనకు తెలిపించినారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.